అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal సాధారణ సమావేశం గురువారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావులతో పాటు వార్డు కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎజెండాలో పొందుపరిచిన పలు అంశాలను కౌన్సిల్ ఆమోదించింది. అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణకు పొందుపరిచిన పుష్ కార్డులు నిర్వహణ, కాంట్రాక్టు పద్ధతిలో ఆరు నెలలకు ట్రాక్టర్ వంటి అంశాలపై ఎమ్మెల్యే మండిపడ్డారు. కమిషనర్ రంగారావును మీరు వచ్చాక పారిశుద్ధ్యం మెరుగుపడిన మాట వాస్తవమేనని, కానీ నిధుల దుర్వినియోగం ఎక్కువగా జరుగుతుందన్న విషయాన్ని కౌన్సిల్ ముఖంగా తెలియజేశారు. అదేవిధంగా డివైడర్లపై ఉన్న పబ్లిసిటీ, లాలీపాప్స్ అంశాన్ని దృష్టిలో ఉంచుకుని దీనిపై తగు చర్యలు తీసుకోవాలని కౌన్సిల్ ముందు ఉంచారు. అదేవిధంగా టీట్కో ఇళ్లకు మంచినీటి సౌకర్యం కల్పించేందుకు సరికొత్త ఆలోచన చేసిన సిబ్బందిని అభినందించారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ మున్సిపల్ నిధులు దుర్వినియోగం కాకుండా మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు.
పొంది ఉండలేదు. వరుస నెంబరు పని వివరం ఒకటి మండపేట.
జరిగింది.
ఏం చేయమంటారంటే మాట అయిపోయింది.
దీన్ని ఏం చేయమంటారు? మీరు అందరూ నిర్ణయం తీసుకొని చెప్తే దాన్ని
ఏం చేసింది ఉంది, క్యాన్సిల్ చేసి ఆ రోజు అనుకున్నదే
వాయిదా ఎందుకు వేశారు అని చెప్తే మరి ఏ ఆ వేళ కౌన్సిల్ తీసుకొచ్చినప్పుడు ఆయన ఆ మాట అనకపోతే వాయిదా రద్దు చేసేస్తే అయిపోయింది.
అదే కదా.
ఈవేళ ఆ వేళ ఇవాళ అదే చెప్తున్నారు, ఆయన అడగాలి, లెటర్ పుచ్చుకోవాలని.
ఎందుకు రద్దు చేసేయండి ఎందుకు?
ఇవన్నీ ఇవన్నీ ఎవరు తెలుపుతారు?
ఎందుకు ఎందుకు రద్దు చేయండి? తలకాయ పోతుంది.
దీన్ని ఎవరు తెలుపుతారు? ఇవన్నీ ఈ వాడి జరగాలి.
ఏమంటే రద్దు చేసి కొత్త కాకేస్తారు.
ఆయనని జరగనప్పుడు ఆ వేళ చెప్పాలి ఇది.
ఎందుకు కొత్త కేకేసి మళ్ళా మళ్ళా అంచనా వేసి మళ్ళా టైం.
వాళ్ళు అడుగుతూ వీళ్ళు అడుగుతూ ఎందుకండి? ఎవరి పడితే లేస్తారు.
ఆ వేళ ఉండండి, ఒకసారి కమిషనర్ గారు అభ్యంతరం పెట్టాలి. ఇప్పుడు ఎల్పీ ఎలాగిస్తాం మనం? లీగల్గా లీగల్గా ఎలాగిస్తారో ఊ ఉంటే మాత్రం వస్తే కోర్టులో కేసు, కోర్టులో కేసు మొత్తం లిటిగేషన్ అది ఉంటే ఇంకో ఇంకొక నాకు ఇంకో ధర్మ సందేహం ఒకటి చెప్పండి నాకు. కోర్టులో ఉండగా మనం క్యాన్సిల్ చేసి రైట్ ఉందా?
క్యాన్సిల్ చే
క్యాన్సిల్ చేయొచ్చా?
కోర్టులో ఉండగా
క్యాన్సిల్ చే క్యాన్సిల్ చేసినా కోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ ఇస్తాం ముందు, మనం వాళ్ళ అనుమతి అక్కర్లేదు కదా.
కోర్టు సార్, కోర్టు తేల్చలేదు కదా, రెండు సంవత్సరాలు
అది కాదు, కోర్టు అన్న కోర్టు పర్మిషన్ అక్కర్లేదు కదా.
అవసరం లేదా?
కోర్టు నుంచి లేదు.
మనం కౌన్సిల్ డెసిషన్ తీసుకుని సార్ కాదు సార్, మీ మీ డౌట్ నేను చెప్తున్నాను.
కాదు, నాకు డౌట్ వచ్చి అడుగుతున్నట్టు.
మనం కౌన్సిల్ డెసిషన్ తీసుకుని ఆ డెసిషన్ మనం గవర్నమెంట్ లాయర్కి పంపిస్తామండి.
కోర్టు తెలియపోతుంది.
మరి మొన్నే మీరు మాట మీరు మా ఒప్పుకోకూడదు
అదే ఇస్తారు, అది
అయితే దీన్ని దీన్ని మళ్ళీ టెండర్ పిలవటానికి అయితే అది అది క్లోజ్ అవుతేనే కానీ టెండర్ పిలవటానికి లేదు.
వాయిదాకి.
అది క్లోజ్ అవుతేనే కానీ ఈ స్టేట్మెంట్ పట్టుకెళ్ళి నేను చెప్పి నేను చెప్పేదానండి.
డబ్ల్యూపీ క్లోజ్ అవ్వాలి.
ఈ స్టేట్మెంట్ ఇప్పుడు మన కౌన్సిల్ తీర్మానం తీసుకెళ్ళి అక్కడ గవర్నమెంట్ లాయర్కి పంపించాలి.
అర్థమైంది సార్.
గవర్నమెంట్ లాయర్ దాంట్లోని ఇది క్యాన్సిల్ చేశారని చెప్పేసి ఫైల్ చేస్తాడు.
ఎల్పి చేసాము
ఫైల్ ఫైల్ ఇంకా ఎల్ టూ లేదు, ఎల్ త్రీ లేదు.
మరి తలకాయ పోటు.
ఫైల్ చేసిన తర్వాత ఆ ఫైల్ చేసిన తర్వాత మనకు లెటర్ వచ్చిన తర్వాత మనం పిలుచుకోవాలి టెండర్,
రిజిస్టార్ దగ్గర నుంచి లెటర్ రావాలి.
మరి ఇంకేంటంటే ఎల్పి
మన మనం పిలుచుకోవాలి. సరే, ఈ పక్కన పెట్టండి.
గారు మీరు మనం బుకాయించడానికి మనం మనకు అనవసరం కాదు సార్.
బుకాయించడం కదా సార్, ప్రాక్టికల్గా మనకి మనం
ఇప్పుడు మనకి మనకు ఎన్ని కావాలి చెప్పండి?
మనకి నూట ఇరవై పాయింట్లు ఉన్నాయి సార్.
నూట ఇరవై నూట ఇరవై కావాలి మనకి, నూట ఇరవై కావాలి.
నూట ఇరవై పాయింట్లు నూట ఇరవై పాయింట్లు ఉంటే వర్కర్లు
అదండి నూట ఇరవై కావాలి మనకి. అరవై పెడితే పాపం మనకి కష్టపడి పని చేస్తారు. శానిటరీ వాళ్ళ చేత ఒక రాక్షసుగా పిడికి తింటున్నారు. అయితే మీరు మరి అతను అరవై పెట్టి మనం పెట్టాలిగా.
వస్తుంది మరి ఇవాళ మీరు
అది కాదు సార్. ఇప్పుడు తర్వాత ఏమో ఏదో కంపేర్లు అంటున్నారు, అవి ఉండాలి.
మీరేమో మండపేట అవార్డులు వచ్చిన మున్సిపాలిటీ అంటున్నారు.
డస్ట్బిన్లు ఉండండి ఒకసారి. అవును, అవార్డులు ఇంత ఇంత డబ్బు ఖర్చు పెట్టలేదు మేము, ఇన్ని ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టలేదు.
డబ్బులు కదా సార్, వస్తువు లేకుండా వాళ్ళు పని ఎట్ట చేస్తారు?
అయిపోతుంది. ఆ దువ్వర అయిపోవడం మేము అంగీకరించాం. అది ఎవరు చేసినా మేము అంగీకరించాం. మున్సిపాలిటీ దువ్వర అయిపోవడానికి. ఇప్పుడు తర్వాత ఇంకొక ఇంకోటి ఏదో ఒక ట్యాక్సేషన్ పెట్టారు మూడు లక్షలకి. ఆ కాంట్రాక్టర్ ఏ ఊరు అతను? ఇప్పుడు అది కాంపాక్టర్ ఏదో రిపేర్ పెట్టారు కదా మూడు లక్షలు.
ఆన్లైన్ టెండర్ సార్, బయట నుంచి చేసేది సార్, గుడివాడ.
ఎవరండి అతను? ఏ ఊరు అతను? ఎవరు అతను? ఇప్పుడు ఈ రిపేర్లు ఎవరు చేస్తున్నారు?
రిపేర్లు వేరే అతను సార్.
అవును, అతనే పేరు మార్పు.
కాదు సార్, వీళ్ళు వేరే వాళ్ళు
ఇక్కడేమో ఏగిలి జోగేశ్వరరావు, ఇక్కడేమో ఏగిలి అజయ్ కుమార్ అతను మా అబ్బాయి అవుతాడు. పేరు అంతే తేడా కాదు.
కాదు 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 వీళ్ళు వేరే వాళ్ళు వేరే.
ఏంటిది? ఇదే బాగాలేదండి మొత్తం. అమ్మా మన వ్యవస్థే బాగాలేదు, పాడైపోతుంది. నువ్వు తెలుసుకోవడగా కౌన్సిలర్ చెప్పకపోతే అందరికీ మైనస్, మొత్తం కౌన్సిల్కి అప్రతిష్ఠ. మనం ప్రతి రూపాయిని కూడా మన సొంత రూపాయి కింద భావించుకుంటేనే ఇక్కడ మనందరం ఉండాలి మనం. లేకపోతే
కొత్తది కొంటానుగా.
లేదు లేదు సార్, ఆరు నెలలు.
ఆరు నెలలు అద్దెకండి, ఆరు నెలలు అద్దెకి. ఇవన్నీ ఏంటి నాకేమి నాకేమి అర్థం అవ్వట్లేదు. ఒకసారి మేము ఒకసారి నిదానించుకుని ఇందులో ఏ సబ్జెక్టులో ఆమోదించమంటారో ఏది మానేయమంటారో మీరే చెప్పండి మా కౌన్సిల్కి. ఏమేమి ఆమోదించాలో ఏమేమి మానేయాలో.
ఆరు నెలలకి ఇరవై వేలు చెప్పి లెక్కేసి ఇరవై వేలకి ఎక్కువ ఉంటుంది కదండి నెలకి.
అయ్యి బాబు ఇదేటండి బాబు, మరి నేను అడిగాను అంటే మళ్ళీ పెరిగితే అడిగేస్తారా?
నెలకి ఇరవై, లారీకి ఇరవై వేలు ఇస్తే నెలకండి.
తర్వాత మాట్లాడండి, ఎమ్మెల్యే అయిపోయింది.
మరి నేను అడిగేది అదే, మీరు అడగండి, నేను కాదనట్లేదు. ఇప్పుడు మొత్తం అన్ని కలిపి అడిగేస్తున్నాను నేను ఒకటేసారి అన్నిసార్లు చెప్తున్నాను. ఎందుకని ఒక్కసారి మనం ఇంకా ఇంకా డిస్కస్ అడగండి, అడగవద్దు రైట్ నాకు లేదు. ఇందులో ఏం ఆమోదించమంటారో ఏం ఆమోదించవద్దు అంటారో మీరే చెప్పండి ఈ శానిటేషన్ వస్తువుల విషయంలో. Thank you sir.
రెండోది ఇందాక అనుకున్నటువంటి ఓ మానిటరింగ్ కమిటీ అనేటువంటిది అనుకున్నాం. అదొక నాలుగు పేర్లతో ఐదు పేర్లతో ఆ కమిటీ కూడా ఇప్పుడే నిర్ణయిస్తే బాగుంటుంది అనేటువంటిది మరి నా అభిప్రాయం.